Hello, hi, good morning, నమస్తే అందరికీ. ఈరోజు నవంబర్ ఐదవ తేదీ. ఈరోజు పెళ్ళిళ్ళు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి పెళ్లి రోజు శుభాకాంక్షలు. అలాగే ఆల్రెడీ పెళ్ళి అయిన వారందరికీ, ఈరోజు పెళ్లి రోజు అయిన పెళ్లి రోజు ఎవరైతే చేసుకుంటున్నారో వారందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. Marriage day, happy happy married life. Thank you. అలాగే my self today, ఈరోజు నా పెళ్లి రోజు. ఈ సందర్భంగా నాతో పాటు అందరికీ ఒక అందమైన పాటను గిఫ్ట్ చేస్తున్నాను. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you. Welcome to eight A M channel master Uravakonda.
ఆ ఆ.
మ్రోగింది కళ్యాణ వీణ, మ్రోగింది కళ్యాణ వీణ, నవమోహన జీవన మధువనిలోనా, మ్రోగింది కళ్యాణ వీణ.
ఆ మ్రోగింది కళ్యాణ వీణ, నవమోహన జీవన మధువనిలోన, మ్రోగింది కళ్యాణ వీణ, మ్రోగింది కళ్యాణ వీణ.
పిల్లగాలితో నేనందించిన పిలుపులే విన్నావో, నీలి మబ్బుపై నేలికించిన లేఖలందుకున్నావో.
ఆ లేఖలే వివరించగా రసరేఖలే ఉదయించగా, ఆలేఖలే వివరించగా, రసరేఖలే ఉదయించగా, కలవరించి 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 పులకిత తనులత నిన్ను చేరుకోగా మ్రోగింది కళ్యాణ వీణ, మ్రోగింది కళ్యాణ వీణ. మత్త కోకిలలు ముత్తైదువులై మంగళ గీతాలు పాడగా, మయూరాంగనలు ఆట వెలదులై లయలహరులపై ఆడగా,
నా యోగమే ఫలించగా,
ఆ దైవమే కరుణించగా,
నా యోగమే ఫలించగా,
ఆ దైవమే కరుణించగా,
సుమచరుడే పురోహితుడై, సుమచరుడే పురోహితుడై, శుభముహూర్తమే.
శుభముహూర్తమే.